నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో ఈజీ అండ్ తేలిగ్గా పెంచుకోగలిగేటువంటి బచ్చల కూరతో రెసిపీ చూపించబోతున్నాను. ఇది వేసి ఇంచుమించు ఒక 15 డేస్ అవుతుందండి. చాలా బాగా వచ్చింది. ఇది వేసిన తర్వాత వర్షం పడింది, బహుశా అందువల్ల ఏంటో కానీ చాలా తొందరగా ఆకు అనేది వచ్చేయడం జరిగింది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుని పెట్టుకోవడం జరిగింది. దీన్ని రీపాటింగ్ ఎలా చేయాలో నెక్స్ట్ ఒక వీడియో చేసి పెడతాను. ఇలా ఆకుని కోసి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకుని చిన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక 2 టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి తీసుకుని చిన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకోండి. ఈ బచ్చల కూర టేస్ట్ అనేది బాగుంటుందండి, పిల్లలైనా సరే ఇష్టంగా తినేస్తారు. ఇలా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి వేసి ఫ్రై అవనిచ్చి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుని ఈలోపు చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని తర్వాత మనకి రుచికి సరిపడినటువంటి ఉప్పుని, కారం, పసుపు వేసి కలిపేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించేయండి. మగ్గించేస్తే టమాటాలోని వాటర్ అంతా బయటకు వచ్చి మగ్గిపోతుంది. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి బచ్చల కూరను కూడా వేసి ఒక 5 or 6 minutes అయితే సరిపోతుందండి, ఉడికిపోతుంది బచ్చల కూర. ఇది రోటీ ఆర్ రైస్ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. అలాగే పప్పుతో కూడా మనం చేసుకోవచ్చండి. ఆ రెసిపీని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆకుకూరలు మనం ఈజీగా పెంచుకునేవన్నీ మన ఇంట్లో మనం పెంచుకున్నట్లయితే మనకు కూడా చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదా, పురుగుల మందుల భయం అది లేకుండా. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.